Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
Talluru మండలం లక్కవరం గ్రామంలో వేంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామివారి ఆలయ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. Darsi Telugu Desam party leader doctor Gottipati Lakshmi, doctor Lalit Sagar దంపతులు ఆలయాన్ని సందర్శించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. పలువురు టీడీపీ నాయకులు ఈ పర్యటనలో డాక్టర్ లక్ష్మి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.